నిద్రలో ఉండగా రకరకాల ఆలోచనలు, పీడకలలు వస్తుంటాయి. మనిషన్నాక ఇలా జరగటం సర్వసాధారణం. కొన్ని పీడకలలు వచ్చినప్పుడు భయాందోళనకు కూడా గురవుతుంటాం. మెలకువ వచ్చాక భయంకరమైన ఆ పీడకలను గుర్తు చేసుకుని కంగారు పడిన సందర్భాలు ఉంటాయి. ఇంకొన్నిసార్లైతే గాఢ నిద్రలో ఉండగా గుండెల మీద ఎవరో కూర్చున్నట్టు అనిపిస్తుంది. ఆ సమయంలో ఏదో ప్రాణాపాయం జరుగుతుందన్న ఆందోళనతో రక్షించండి అంటూ పైకి అరుస్తున్నట్టు అనిపిస్తోంది. కానీ ఆ మాట ఎవరికీ వినిపించదు. నిద్రలో నుంచి లేచాక అంత గట్టిగా అరిచినా ఎందుకు పట్టించుకోలేదని ఇంట్లో వాళ్ళను తిడుతుంటాం. వాస్తవానికి మనం అరిచినట్టుగా భ్రమపడటమే తప్ప ఇందులో నిజం లేదు. నిద్రలో ఉండగా అలా ఎందుకు జరుగుతుంది? మీకు ఎప్పుడైనా అలా జరిగిందా? చాలామంది గుండెల మీద దెయ్యం కూర్చుందని భ్రమపడుతుంటారు. ఇందులో వాస్తవమెంత? నిజానికి అది దెయ్యమేనా ఇంకేదైనానా? తెలుసుకుందాం. కలలు అనేవి మెదడులో జరిగే ఒక ప్రతిచర్య. జరిగిన విషయాలన్నిటినీ రాత్రి పడుకున్నాక మెదడు నెమరు వేసుకుంటుంది. ఆ సమయంలోనే అవి కలలుగా మనకు అనిపిస్తాయి. అలాగే కలలు వచ్చే సమయంలోనే sleep paralysis కూడా వస్తుంటుంది. sleep paralysis వచ్చిన తర్వాత కొన్ని సెకండ్లలోనే మెలకువ వస్తుంది. అప్పుడే అనిపిస్తుంది తనకు ఏదో అయిందని, తన మీద ఎవరో కూర్చున్నారని, దెయ్యం వచ్చి కూర్చుందని భయపడుతుంటారు. చాలామంది స్లీప్ పెరాలసిస్నే దెయ్యమనుకుంటారు. ఉదయాన్నే లేచి వీటినే కథలుగా చెబుతుంటారు. sleep paralysis అనేది రాత్రిపూట సహజంగా జరిగే ప్రక్రియ. కానీ దెయ్యం పట్టుకుందంటూ గ్రామాల్లో మంత్రగాళ్ల దగ్గరకు కూడా వెళుతుంటారు. గాఢ నిద్రలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి ఇలా జరుగుతుంది. నిద్ర సమయంలో కొన్ని క్షణాల పాటు శరీరమంతా పక్షవాతానికి గురవుతుంది. ఇలా అందరికీ జరుగుతుంది. అయితే ఇది ఎంతోసేపు ఉండదు. కేవలం 1-2 నిమిషాలు మాత్రమే ఈ పరిస్థితి ఉంటుంది. పడుకున్నప్పుడు ఏదో ఒక సమయంలోనో లేదంటే తెల్లవారుజామునో ఇలా జరుగుతుంది. కాకపోతే sleep paralysis జరిగినప్పుడు కొన్ని సెకన్ల నుంచి కొన్ని నిమిషాల వరకు కదలలేరు, మాట్లాడలేరు. దీంతో ఉక్కిరిబిక్కిరి అయినట్టు అనిపిస్తుంది. ఇది నార్కోలెప్సీ అనే నిద్ర రుగ్మతకు సంబంధించింది. నిద్రలేమి, తీరిక లేకుండా పనిచేయటం వల్ల నార్కోలెప్సీ వస్తుంది. నిద్రను నియంత్రించటం వల్ల మెదడులో సమస్య తలెత్తటాన్ని నార్కోలెప్సీ అంటారు. నిద్రలో వచ్చే పక్షవాతం 1-2 సార్లు మాత్రం సంభవిస్తుంది.
కలలో పాము కనిపిస్తే ఏమైనా కీడు జరుగుతుందా? కీడు జరుగుతుందా అంటే చెప్పడం కష్టం. కానీ మీ కలలు బహుశా మీకు ఏదైనా శకునం లేదా సూచన ఇస్తూ ఉండవచ్చు. అసలు కలలు రావటానికి కొన్ని ముఖ్యమైన కారణాలు ఇవి. మీకు తెలియకుండా మీ మనసు పొరల్లో దాగి ఉన్న అనేక కోరికల ప్రతీకగా మీరు ఈరోజు నిద్రపోయే వరకు మీ దైనందిన జీవితంలో జరిగిన సంఘటనలు మీ మెదడు నెమరువేసుకోవటం. ఇక పాము మీ కలలోకి రావడాన్ని విశ్లేషించి చూద్దాం. సర్పం అనేది కుండలిని శక్తికి సంకేతం. మీ స్వప్నంలోకి సర్పం వచ్చిందంటే బహుశా మీ కుండలిని జాగృతమయ్యే అవకాశం వచ్చినట్టే. ఇక కలలో ఒక సర్పం మిమ్మల్ని కాటు వేసిందంటే అర్థం మీరు భవిష్యత్తులో ఇబ్బందులు ఎదుర్కోబోతున్నట్టు. నీటిలో కదలాడుతున్న సర్పం స్వచ్ఛతకు ప్రతీక. ఇవన్నీ స్వప్నశాస్త్రంలో చెప్పబడిన శకునాలు. అయితే వాస్తవ జీవితంలో ఇవి ఎంతవరకు నిజమవుతాయి అంటే చెప్పటం కొద్దిగా కష్టమే. కాకపోతే ప్రపంచంలో జరుగుతున్న ఎన్నో విషయాలు మానవ మేధాశక్తికో సైన్సుకో అందాలని నిబంధన ఏమీ లేదు. ఇక సైకాలజీ ప్రకారం చెప్పాలి అంటే పాము పదే పదే కలలోకి రావడమంటూ జరుగుతుంటే మాత్రం మీరు వాటి గురించి భయంతో కూడిన ఆలోచనలు ఎక్కువగా చేయటం వల్ల కావచ్చు. ఆలోచించండి, పరిశోధించండి. సమస్య మీ దగ్గర ఉందంటే పరిష్కారం కూడా మీ దగ్గరే తప్పక ఉంటుంది.